రాష్ట్రంలో పీడీ ఖాతాలపై మాయాజాలం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపు అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఖర్చు నిర్దిష్ట ప్రమాణాల మేరకే అయ్యిందా? రాష్ట్ర వివరాల కోసం నిరీక్షిస్తున్నాం. లెక్కలు ఖరారు నేపథ్యంలో వెల్లడించిన కాగ్. రాష్ట్రంలో పర్సనల్ డిపాజిట్ ఖాతాల నిర్వహణ తీరుపై కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నివేదిక అభ్యంతరాలు తెలిపింది. నిర్వహణకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చినా కూడా పాటించడం లేదని పేర్కొంది. ఇష్టారీతిన పీడీ ఖాతాలను వినియోగించడంతో పబ్లిక్ అకౌంట్ లెక్కల్లో గందరగోళం నెలకొంది. అయితే ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో ఒకలా, మధ్యలో మరోలా, చివరిలో ఒకలా సర్దుబాట్లు అవుతూ ఉన్నాయి. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో పీడీ ఖాతాల నిర్వహణకు సంబంధించి బాధ్యతాయుతంగా వ్యవహరించేలా మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ఇప్పటికీ ఈ మార్గదర్శకాలు పాటించడం లేదని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లెక్కల ప్రకారం ఖరారు క్రమంలో కాగ్ ప్రస్తావించిందనమాట. అలాగే వ్యవహరిస్తే పీడీ ఖాతాల నిర్వహణను నిలిపివేయాలని కూడా ప్రయత్నిస్తే అక్కడ ప్రస్తావించింది. ఆ నిధులను నిర్దేశించిన వాటికి ఖర్చు చేశారా? రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటి నాటికి మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది పీడీ ఖాతాల్లో పదమూడు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం మొత్తానికి మరో ఆరు వందల తొమ్మిది వందల అరవై తొమ్మిది పీడీ ఖాతాల పాలనాధికారుల పాలనలో పరిధిలో పాలనాధికారుల పరిధిలో అరవై ఏడు వేల నూట ముప్పై ఐదు కోట్లు సమకూరాయి. ఇదే ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల అరవై ఎనిమిది పాలనాధికారులకు సంబంధించిన పీడీ ఖాతాల ద్వారా అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు లావాదేవీలు జరిగాయి. ఈ మేరకు ఖాతాల నిధులు ఖాళీ అయ్యాయి. రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి నాటికి మూడు వేల తొమ్మిది వందల ముప్పై పీడీ ఖాతాలో పదకొండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు నిధులున్నట్లు చూపారు. ఈ ఆర్థిక సంవత్సరంలో చేసిన అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై కోట్లు ఇక్కడ చూపించిన దానికి ఎక్కడ కూడా పొంతన అయితే ఉండట్లేదని చెప్పేసి, అందువల్ల మాయాజాలం జరుగుతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వంపై కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.